భర్తనే దైవంగా భావిస్తూ భర్త తప్ప మరొక పురుషుడిని ఎరుగని వారినే పతివ్రత అంటారు. సాధారణంగా భర్త అంటే ఒక్కరే ఉంటారు కాబట్టి ఒక్క పురుషుడితోనే సంసార బంధంలో ఉన్నవారినే పతివ్రత అంటారు. అయితే మహాభారతంలోని పాండవుల ఉమ్మడి భార్య ద్రౌపది కూడా పతివ్రతే అని చెబుతారు. ఐదుగురితో కాపురం చేసినప్పుడు ఆమె పతివ్రత ఎలా అవుతుంది? ఆమె భర్తల వద్దకు వెళ్లేటప్పుడు కన్యగా ఎలా మారేది? కుక్కల బహిరంగ శృంగానికి ద్రౌపదికి సంబంధమేంటి అనే మైథలాజికల్ ఫ్యాక్ట్స్ ఇప్పుడు మనం తెలుసుకుందాం. మహాభారతంలో ఉన్న ప్రతి చిన్న పాత్రకి ఒక్కో విశిష్టత ఉంది. పాండవులను వివాహమాడిన ద్రౌపది గురించి పరిచయం అవసరం లేదు. కానీ ఆమె గురించి చాలా విషయాలు ఇప్పటికీ మిస్టరీగానే ఉంటాయి. అర్జునుడు స్వయంవరానికి వెళ్లి అక్కడ పోటీలలో గెలుస్తాడు. అలా ద్రౌపది పాండవుల ఇంటికి వస్తుంది. అప్పుడు అర్జునుడు ఆమెను కుంతి వద్దకు తీసుకెళ్తాడు. తాను గెలిచిన బహుమానాన్ని చూడాలని చెబుతాడు. పరధ్యానంలో ఉన్న కుంతీదేవి బహుమతి ఏదైనా సరే ఐదుగురు సోదరులు సమానంగా పంచుకోవాలని చెబుతోంది. తల్లి మాట ప్రకారం పాండవులు ఐదుగురు ద్రౌపదిని పెళ్లాడుతారు. ఇక విషయం తెలుసుకుని కుంతి బాధపడుతుంది. ఇక ఐదుగురి భర్తలతో కాపురంలో ఎటువంటి గొడవలు రాకుండా చాలా జాగ్రత్తలు తీసుకుంది ద్రౌపది. అందరితో సఖ్యతగా ఉండేది. అన్నదమ్ముల మధ్య వివాదాలు రాకుండా ఉండేందుకు ఓ నియమం పెట్టుకున్నారు పాండవులు. ద్రౌపది కొన్ని నెలల పాటు ఒక్కొక్కరి దగ్గర ఉంటూ వచ్చేది. ఆ సమయంలో మరొకరు ద్రౌపది ఉన్న చోటుకు వెళ్లకూడదని, అలా వెళితే నియమం తప్పినందుకు అరణ్యవాసం చేయాల్సి ఉంటుంది. అయితే ఓ పశువుల కాపరి అర్జునుడి వద్దకు వచ్చి తన పశువుల్ని ఎవరో దొంగలించారని తనను రక్షించాలని కోరతాడు. కాని అర్జుని విల్లు ధర్మరాజు వద్ద ఉంటుంది. ఈ సమయంలో ద్రౌపది ధర్మరాజు వద్ద ఉంటుంది. నియమం ప్రకారం ఆ చోటు వద్దకు వెళ్లకూడదు. కాని పశువుల కాపరి కోసం ధర్మరాజు వద్దకు వెళ్లి విషయం చెప్పి విల్లును తీసుకుని వెళ్తాడు అర్జునుడు. ఆ పశువులని ఆ వ్యక్తికిచ్చి నియమం తప్పటంతో అరణ్యవాసానికి వెళ్తాడు అర్జునుడు. ఇటువంటి నియమాలు ఉండటం వల్లే ఐదుగురు భర్తలున్నా ఏనాడూ వారి మధ్య గొడవలు రాలేదు. ద్రౌపది అందరిలా పసిపిల్లల్లా తల్లి కడుపున పుట్టలేదు. పాంచాల రాజు అయిన ద్రుపదుడికి అగ్ని ద్వారా యుక్త వయసులో ఉన్న యువతిగా పుట్టింది. అందువల్లే ద్రౌపదిని యజ్ఞసేని అని కూడా పిలుస్తారు. ద్రౌపదికి పాంచాలి, యజ్ఞసేని, మహాభారతి, సైరంధ్రి అనే పేర్లు కూడా ఉన్నాయి. పాంచాల రాజ్యానికి రాణి కావటం వల్ల పాంచాలి అనే పేరు, అగ్నిదేవుడి ద్వారా జన్మించటం వల్ల యజ్ఞసేని అనే పేరు, ఐదుగురికి భార్య అవటం వల్ల మహాభారతి అనే పేర్లు వచ్చాయి. ఒక భర్త నుంచి మరో భర్త వద్దకు వెళ్లేటప్పుడు ఆమె కన్యగానే వెళ్లేది. అదెలా అంటే ఆమెకు వరం ఉంది. ఒక భర్త నుంచి మరొక భర్త వద్దకు వెళ్లే సమయంలో ఆమె అగ్నిలో నుంచి నడిచేది. ఆ తర్వాత తిరిగి కన్యగా అయ్యాక మరో భర్త వద్దకు వెళ్లేది. అతిబల పరాక్రమవంతులైన ఐదుగురు భర్తలను వివాహమాడినా ఆమెకు ఆశించిన ప్రేమ దక్కలేదు. ఆమె శ్రీకృష్ణుడిని తప్ప తన భర్తలతో సహా ఎవరినీ అంతగా నమ్మేది కాదట. ఎందుకంటే శ్రీకృష్ణుడు ఆమెను వస్త్రాపహరణం నుంచి చీరలు ఇచ్చి రక్షిస్తాడు. అప్పటినుంచి ఆమె శ్రీకృష్ణుడిని సోదరుడిగా భావించి ఆరాధిస్తుంది. నిండు సభలో కౌరవులు ఆమెను అపహాస్యం చేసేటప్పుడు 5గురు భర్తలలో ఒక్కరు కూడా ఆపేందుకు ప్రయత్నించలేదని, ఆ తర్వాత అజ్ఞాతవాసంలో ఉన్నప్పుడు కీచకులు అపహాస్యం చేసినా ఏమీ చేయలేకపోవటంతో చాలా బాధపడింది. పాండవులకు ద్రౌపదికి కలిగిన సంతానమే ఉపపాండవులు. ధర్మరాజుకు ద్రౌపదికి ప్రతివింధ్యుడు, భీమునితో శృతసోముడు, అర్జునుడితో శృతకీర్తి, నకులునుడితో శతానీకుడు, సహదేవుడితో శృతసేనుడికి జన్మనిచ్చింది ద్రౌపది. కురుసభలో దుశ్శాసనుడు, అడవిలో సైంధవుడు, విరాటుని కొలువులో కీచకుడు, ఇలా ఎంతమంది తనను అవమానించారో వారందరినీ భీముని సహాయంతో అంతమొందిస్తుంది. దురహంకార రాజులను నాశనం చేయటానికే ద్రౌపది అవతారమెత్తింది అని పురాణాలు చెబుతున్నారు. ఇంద్రుడి భార్య అయిన శచీదేవి ద్రౌపదిగా అవతారమెత్తింది. తృష్య ప్రజాపతి కుమారుడైన త్రిశిరుడిని ఇంద్రుడు సంహరిస్తాడు. దీంతో ఇంద్రుడికి బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంటుంది. దీనివల్ల స్వర్గ లోకాధిపత్యాన్ని కోల్పోతాడు. బ్రహ్మహత్య పాతక విమోచనానికి తపస్సు చేస్తున్న కాలంలో రాక్షసుల ఆగడాలకు భయపడి తన భర్త తిరిగి వచ్చే వరకు తనకు ఆశ్రయం ఇమ్మని అగ్నిదేవుడిని శరణు కోరుతుంది శచీదేవి. అలా అగ్నిదేవుడి నీడలో తలదాచుకుంటుంది. ఇక ఇంద్రుడు 5 రూపాలతో భూలోకంలో అవతారమెత్తాడని తెలుసుకున్న శచీదేవి యజ్ఞగుండం నుంచి ద్రౌపదిగా జన్మించి పంచపాండవులకు అర్ధాంగి అయింది. భౌతికంగా పాండవులు 5గురుగా కనిపిస్తున్నా నిజానికి వారందరూ కలిసి ఒక్కరే. ఒక్కరితో అంటే ఒకే భర్త అయిన ఇంద్రునితో ధర్మబద్ధమైన సంసారయాత్ర సాగించిన ద్రౌపదిని అందుకే పతివ్రత అని చెబుతారు. ఒకసారి ద్రౌపది ధర్మరాజుతో ఏకాంతంగా ఉన్నప్పుడు ఒక కుక్క అక్కడికి వచ్చి గట్టిగా మొరగడమే కాకుండా ధర్మరాజు చెప్పు కూడా ఎత్తుకుపోయింది. అప్పుడు ద్రౌపది కోపంతో మా ఏకాంతానికి భంగం కలిగించినందుకు ఈ క్షణం నుంచి ఈ కుక్కలన్నీ బహిరంగంగా శృంగారం చేసుకుంటాయని ద్రౌపది శాపమిచ్చిందట. ఇక అప్పటినుంచి కుక్కలన్నీ బహిరంగంగా శృంగారం చేసుకుంటున్నాయి అని చెబుతారు.